Hi madam.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
హాలే నుంచి మేడం.
ఓకే, తను ఆశ అనమాట. నా దగ్గర ఫస్ట్ కరోనా వచ్చిన టైంలో జాయిన్ అయింది. టూ మంత్స్ జాయిన్ అయింది. టూ మంత్స్ తర్వాత వన్ మంత్ మెయింటెనెన్స్ తీసుకుంది. నువ్వు చెప్పు ఆశ, నా దగ్గర ఎన్ని మంత్స్ డైట్ చేసావు?
టూ మంత్స్ డైట్ చేసిన, వన్ మంత్ మెయింటెనెన్స్ తీసుకున్నా మేడం.
ఎన్ని కేజెస్ తగ్గినావు?
ఎనభై రెండు కిలోలు ఉన్నా మేడం.
ఎనభై రెండు కేజెస్ ఉన్నావు.
ఎనభై రెండు కేజీస్ జాయిన్ అయినప్పుడు sixty two ఉన్నా madam.
నా దగ్గర జాయిన్ అయినప్పుడు ఎనభై రెండు కేజీలు ఉన్నావు. ఇప్పుడు sixty two sixty two two months sixteen kgs తగ్గింది. తర్వాత మెయింటెనెన్స్లో ఒక ఫోర్ కేజెస్ తగ్గింది. తర్వాత ఈ త్రీ ఇయర్స్లో మళ్ళీ ఏమన్నా పెరిగావా?
ఏం లేదు మేడం, నేను అన్నీ తింటున్నా,
ఏంటంటే ఈ మధ్య ఎక్కువ మంది నన్ను ఏం అడుగుతున్నారు అని అంటే, మీ దగ్గర డైట్ చేస్తాము, తగ్గుతాము, ఓకే, తర్వాత మళ్ళీ పెరుగుతాం కదా, మరి అప్పుడు ఏంటి పరిస్థితి అని చెప్పేసి అడుగుతున్నారు. దానికి ఎగ్జాంపుల్ అనమాట ఆశ నేను. అందుకే తనకి ఇన్ని ఇయర్స్ తర్వాత అయిన తర్వాత తన దగ్గర ఇప్పుడు వీడియో తీసుకోవడానికి కారణం అదే అనమాట. మీరు డైట్ చేసిన దగ్గర తగ్గిన తర్వాత కూడా మీరు టెన్ ఇయర్స్ అయినా సరే నేను చెప్పినట్టు మీరు మెయింటైన్ చేస్తే మళ్ళీ మీరు పెరగరు. ఇప్పుడు అన్నీ తింటున్నావు కదా ఆశ, రైస్ కానీ చపాతి కానీ చికెన్ కానీ అన్నీ తింటుంది ఆశ.
అన్నీ తింటున్నా మేడం, అన్నీ అన్నీ.
అన్ని బ్యాలెన్స్ మీల్ ప్లాన్ చేసుకొని మెయింటెనెన్స్లో నేను అన్నీ నేర్పిస్తాను అనమాట. డైట్ తర్వాత మెయింటెనెన్స్ ఇచ్చి అన్నీ నేర్పిస్తాను నేను. మీరు తగ్గుతారు, తగ్గిన దాంట్లో మీరు మళ్ళీ పెరగకుండా ఎలా ఉండాలి, ఏం చేసుకోవాలని హెల్తీగా తగ్గేటట్టు మీరు మీ ఇంట్లో తినే రైస్ చపాతీలతోనే నేను ఎలా తగ్గాలి అనేది చెప్తాను. చూసారు కదా, ఎవరైనా ఇలాగే తగ్గాలి, హెల్తీగా మెయింటెనెన్స్ డైట్ చేస్తూ తగ్గాలి అని అనుకుంటే నా క్లినిక్లో జాయిన్ అవ్వచ్చు. Thank you.